హామీల అమలు పరచడంలో వైఫల్యం చెందిన రాష్ట్ర ప్రభుత్వం. HOPE TV NEWS. Porumamilla అంగన్వాడీలకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందిందని CPI నాయకులు రవి అన్నారు. పోరుమామిళ్ల పట్టణంలో అంగన్వాడీలు చేస్తున్న 11వ రోజు నిరసన కార్యక్రమానికి వారు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా రవి మాట్లాడుతూ అంగన్వాడీల పని ఎంతో శ్రమతో కూడుకున్నదని, సుప్రీంకోర్టు ప్రకారము వారికి 26,000 జీతం అమలు చేయాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీ సెక్టార్ లీడర్ విజయమ్మ మాట్లాడుతూ గత 11 రోజులుగా కడుపు మండి బయటకు వచ్చి మా ఆవేదన వ్యక్తం చేస్తున్న ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదని అన్నారు. తల్లి పాత్ర పోషిస్తున్న అంగన్వాడీలకు న్యాయం జరగలేదని ఆమె అన్నారు.
ఈరోజు పోరుమామిళ్ల రెవెన్యూ ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ కార్యాలయం ముందు 11 రోజులుగా అంగన్వాడీ కార్యకర్తలు ఇక్కడ ధర్నాకు కూర్చొని నిరసన తెలియజేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ముందుగా హామీ ఇచ్చిందో హామీలను నెరవేర్చే విషయంలో పూర్తిగా విఫలమైందని చెప్పి ఈరోజు ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాము. గతంలో కొన్ని ఏళ్ల నుంచి అంగన్వాడీ వర్కర్సు అనేక మంది చిన్నపిల్లల మధ్య కానీ అనేక ప్రాంతాల్లో వారు ఎంతో కృషితో కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. గతంలో ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వంలో కూడా ఏమాత్రం కూడా వారికి బెనిఫిట్ ఇవ్వలేదు. అందులో భాగంగా ఈరోజు మరి వైసీపీ గవర్నమెంట్ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు గతంలో ఒక హామీ ఇచ్చారు. ప్రభుత్వము గవర్నమెంట్ వచ్చినట్లయితే ఖచ్చితంగా అంగన్వాడీ వర్కర్లను ఆదుకుంటామని చెప్పి, మీరు పనిచేస్తున్న పని విధానం ప్రకారంగా ఫలితం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ హామీలన్నీ కూడా నిర్వీర్యం జరిగాయి. ఏమాత్రం కూడా వారికి కొంచెం కూడా సహకారం అందించని పరిస్థితులు ఇప్పుడు కనబడతా ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తే అంగన్వాడీ వర్కర్లు 11 రోజుల నుంచి వారు కుటుంబాలను పోగొట్టుకొని, ఉద్యోగాలను పోగొట్టుకొని వచ్చి ఇక్కడ మరి నిరసన తెలియజేస్తూ ఉంటే గవర్నమెంట్ ఏ ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి మీరు ఎందుకు నిరసన చేస్తారు, మీకు ప్రాబ్లమ్స్ ఏంటి, మీ సమస్యలు ఏంటి అని కూడా ఏ అధికారి కూడా తెలుసుకోలేదు. వారైనా కానీ ఎండలో కూర్చొని అవసరమైతే వారు ఇక్కడే కూర్చొని నిరసన చేస్తూ ఉన్నారు. కనీసం ఇప్పుడు అనేక ప్రాంతాల్లో తిరుగుతూ ఉన్నారు. కానీ ఈరోజు మరి మన జిల్లాకు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వారు పర్యటనకు వస్తూ ఉన్నారు. అయినా కానీ అంగన్వాడీ వర్కర్స్ చేసే ఈ యొక్క ధర్నాలు, ఈ నిరసనలు ఏమాత్రం కూడా ఆయన కనబడలేదు.
ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. వాళ్ళకి ఇప్పటికే 11,500 రూపాయలు వారు జీతం పుచ్చుకుంటా ఉన్నారు. అది ఏమాత్రం కూడా వారికి సరిపడదు. వారు కోరుతా ఉన్నది ఆ సుప్రీంకోర్టు మరి ఆదేశం ఇచ్చింది, తీర్పు ఇచ్చింది. 26,000 రూపాయలు వాళ్ళకి ఖచ్చితంగా జీతాలు పెంచాలని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చినా తీర్పు ఇచ్చినా కానీ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. కాబట్టి అంగన్వాడీ వర్కర్ల యొక్క బాధ, వేదన మరి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి గమనించి ఖచ్చితంగా 26,000 రూపాయలు ఖచ్చితంగా వాళ్ళకి జీతం పెంచాలి. అదేవిధంగా ఆ మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారంగానే వీరికి రిటైర్మెంట్లో మరి ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో రిటైర్మెంట్లో కూడా బెనిఫిట్స్ ఇవ్వాలి. 5 లక్షల వరకు వారికి అమౌంట్ చెందేలా చేయాలని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఏఐటీసీగా, సిపిఐగా అంగన్వాడీ కార్యకర్తలకు సంఘీభావం తెలపడానికి ఇక్కడికి వచ్చాము. ఇంతటితో ఇక్కడ ఆపేయము. ఇది పూర్తిగా మీరు గమనించి వారికి 26,000 రూపాయల జీతం పెంచేంత వరకు కూడా మేము నిరసనలు, ధర్నాలు, రాస్తారోకలు ఇక ముందుకైనా మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
జిల్లా కమిటీ మెంబర్, సెక్టార్ లీడరు. ఈ వేళ మేము బయటకు వచ్చినామంటే 11 రోజుల నుంచి నిరవధిక సమ్మె చేస్తున్నామంటే ఎంతో ఆవేదనతో, బాధతో మేము కడుపులో కాలుతూ వస్తున్నాము. 48 సంవత్సరాల నుంచి మేము 48 సంవత్సరాల నుంచి ప్రభుత్వాలను అర్థిస్తున్నా కూడా ఏ ప్రభుత్వం కూడా చీమ కుట్టినట్టు కూడా లేకుండా మా సమస్యలను పరిష్కరించకుండా, మా జీతాలు పెంచకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. కనీసము జగన్మోహన్ రెడ్డి గారు నేను వస్తే, మన ప్రభుత్వం వస్తే మీకు ఖచ్చితంగా నేను తెలంగాణ కన్నా అధికంగా వేతనాలు ఇస్తామన్నాడు. కానీ మమ్మల్ని మా ఊసే ఎత్తకుండా, జీతాలు ఊసే ఎత్తకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతూ, రోడ్డు ఎక్కినా కూడా ఆడబిడ్డలను కూడా చూడకుండా మేము తల్లి పాత్ర పోషిస్తూ మేము ఎంతో కష్టపడుతూ ఈ పిల్లలకు సేవలు చేస్తున్నాం, తల్లులకు సేవలు చేస్తున్నాం. గ్రామంలో ప్రతి సమస్యను మేము సాల్వేషన్ చేస్తున్నాం. ఏ డిపార్ట్మెంట్ పిలిచినా కూడా మేము అన్నిటికీ సహకరిస్తూ చేస్తున్నా కూడా మా సమస్యలను పరిష్కరించుకోకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టి మా జీతాలు ఇవ్వకుండా మమ్మల్ని రోడ్డు పాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా తెలుసుకొని అంగన్వాడీ వర్కర్లు పేద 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 కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళని చెప్పి తెలుసుకొని మాకు జీతాలు పెంచాలని, మరియు మాకు క్లారిటీ ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మాకు 5 లక్షల రూపాయలు క్లారిటీ ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని, మరియు ఫేస్ యాప్ను రద్దు చేయాలని. ఫేస్ యాప్ల ద్వారా చాలా ఫేస్ చేస్తున్నాం మేము, అసలు కష్టపడతా ఉన్నాము. ఆ ఫేస్ యాప్ రద్దు చేశారంటే కనుక మేము ఇబ్బందులు లేకుండా పోతే ఎన్ని గవర్నమెంట్ ఎన్నో యాప్లు పెట్టింది, అయినా కూడా మేము చేస్తూనే ఉన్నాము. ఒక తల్లి, ఒక మూగ ఎద్దులాగా చేస్తూనే ఉన్నాము. కానీ అయితే మా ఆ యాప్లు చేస్తున్నారు కానీ, మేము పెట్టిన యాప్లు చేస్తున్నారు కానీ కనీసం వాళ్ళకు జీతాలు పెంచుతామన్న దృక్పథం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ఇబ్బంది పెట్టి రోడ్డు పాలు చేస్తాను. ఇప్పటికి మేము బయటకు వచ్చింది లేదు. మేము ఎంతో గోప్యంగా లోపల స్కూల్ నడుపుకుంటూ మేము ఎన్నో బాధలు ఉన్నా కూడా తల్లి మాదిరి వాటిని సాల్వేషన్ చేసుకుంటూ వచ్చినాము. ఇప్పటికైనా మా సమస్యలను గుర్తించి మా ఆడబిడ్డలను గోడు వినిపించుకొని మా మొరను ఆలకించి మాకు జీతాలు తెలంగాణ కన్నా అధికంగా జీతాలు ఇస్తారని చెప్పిన మాట నెరవేర్చుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నామండి. Thank you. Obulapuram Vijayamma, CIT leader.